Hi, good evening. Hi, good evening. Welcome back. జాగ్రఫీకి సంబంధించిన కొన్ని క్వశ్చన్లు అయితే మేము ముందుకు తీసుకొచ్చిన. వీడియో చూస్తున్న అందరూ కూడా వీడియోని లైక్ చేయండి. జాగ్రఫీ మోడల్ క్వశ్చన్స్ చూస్తున్న అందరూ కూడా హాయ్ అని కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారత్తో అత్యధిక భూ సరిహద్దును పంచుకుంటున్న దేశం ఏది? కింద ఇచ్చిన 4 ఆప్షన్స్లో భారత్తో అత్యధిక భూ సరిహద్దును పంచుకుంటున్న దేశం చైనా, నేపాల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్. ఇక్కడ పాకిస్తాన్ కాదు, ఎందుకంటే ఇక్కడ మనం బంగ్లాదేశ్ను చూస్తున్నాం, నేపాల్ను చూస్తున్నాం. బంగ్లాదేశ్ నేపాల్ పంచుకునే దాంట్లో పాకిస్తాన్ చాలా తక్కువ. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇక్కడ Bangladesh is the right answer. భారత్తో అత్యధిక భూ సరిహద్దును పంచుకుంటున్న దేశం బంగ్లాదేశ్. ఇక్కడ ఉన్న దాంట్లో ఈ నాలుగు దేశాలు కూడా పంచుకుంటాయి. అత్యధికంగా పంచుకునేది ఈశాన్య రాష్ట్రాలలో మ్యాక్సిమం బంగ్లాదేశ్ మొత్తం కింది భాగం మాత్రమే సముద్ర భాగం కలిగి ఉంటుంది, మిగతాదంతా భారతదేశం సరిహద్దుతో ఉంటుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option 4 is the right answer. Second question, కర్కటక రేఖ 23.5 ఉత్తర అక్షాంశం కింద పేర్కొన్న ఏ రాష్ట్రం ద్వారా వెళ్ళదు? 23.5 ఉత్తర అక్షాంశం కింద పేర్కొన్న ఏ రాష్ట్రం ద్వారా వెళ్ళదు? మిజోరం, త్రిపుర, మేఘాలయ, జార్ఖండ్. ఇక్కడ ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ మేఘాలయ. మూడో ప్రశ్న, సింధు నదిని ఇండస్ అని ఎవరు పిలిచారు? సింధు నదిని ఇండస్ అని ఎవరు పిలిచారు? పర్షియన్లు, డచ్ వారు, గ్రీకులు, ఫ్రెంచ్ వారు. ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక్కడ ఆప్షన్ 1 ఇక్కడ ఉంది, ఆప్షన్ 2 ఇక్కడ ఉంది, ఆప్షన్ 3, ఆప్షన్ 4. ఇక్కడ థర్డ్ క్వశ్చన్కి గ్రీకులు, ఇండస్ అని పిలిచిన వాళ్ళు గ్రీకులు. నాలుగో ప్రశ్న, భారతదేశ ఉత్తర దక్షిణ చివరల మధ్య దూరం ఎంత? ఈ దూరం ఉత్తరం దక్షిణం చివరల మధ్య దూరం 3214 కిలోమీటర్లు, 2933 కిలోమీటర్లు, 1324 కిలోమీటర్లు, 3514 కిలోమీటర్లు. ఈ ఆన్సర్ కామెంట్ చేయండి. ఇక్కడ 3214 కిలోమీటర్లు రైట్ ఆన్సర్. ఐదో ప్రశ్న, 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం ఎన్ని రాష్ట్రాల ద్వారా వెళుతుంది? 82.5 తూర్పు రేఖాంశం ఎన్ని రాష్ట్రాల ద్వారా వెళ్తుంది? 6, 7, 8, 5.
5 రాష్ట్రాల ద్వారా 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం వెళ్తుంది. ఆరో ప్రశ్న, రాడ్క్లిఫ్ రేఖ ఏ దేశాల మధ్య సరిహద్దుగా ఉంది? రాడ్క్లిఫ్ రేఖ ఏ దేశాల మధ్య సరిహద్దుగా ఉంది? Bharat Pakistan, Bharat China, Bharat Myanmar, Bharat Bangladesh. Radcliffe రేఖ అనేది భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దుగా ఉంది. ఏడో ప్రశ్న, పాంబన్ దీవి వేటి మధ్య ఉంది? పాంబన్ దీవి వేటి మధ్య ఉంది? భారత్ శ్రీలంక, భారత్ మాల్దీవులు, భారత్ ఇండోనేషియా, భారత్ మారిషస్. పాంబస్ దీవి భారత్ శ్రీలంక మధ్య. ఎనిమిదో ప్రశ్న, కింద పేర్కొన్న ఏ రాష్ట్రాలకు తీరరేఖ విదేశాలతో భూ సరిహద్దు ఉన్నాయి? కింద పేర్కొన్న ఏ రాష్ట్రాలకు తీరరేఖ విదేశాలతో భూ సరిహద్దు ఉన్నాయి? గుజరాత్ మహారాష్ట్ర, గుజరాత్ పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్ త్రిపుర, పశ్చిమ బెంగాల్ తమిళనాడు. Gujarat Paschim Bengal is the right answer. లక్షద్వీపుల రాజధాని ఏది? యూనియన్ టెరిటోరియస్ లక్షద్వీపుల రాజధాని ఏది? Silvassa, Port Blair, Kavaratti, Pondicherry. Kavaratti is the right answer. లక్షద్వీపుల రాజధాని కవరత్తి. పదో ప్రశ్న, మలబార్ తీరం ఏ రాష్ట్రానికి ఉంది? మలబార్ తీరం ఏ రాష్ట్రానికి ఉంది? గోవా, మహారాష్ట్ర, కేరళ, ఒడిశా. మలబార్ తీరం Kerala is the right answer. ఒకసారి వీడియో చూస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 11వ ప్రశ్న, డంకన్ పాస్ వేటి మధ్య ఉంది? డంకన్ పాస్ వేటి మధ్య ఉంది? ఉత్తర అండమాన్, తూర్పు అండమాన్, అండమాన్ నికోబార్ దీవులు, ఉత్తర అండమాన్, దక్షిణ Andaman, Great Andaman, Little Andaman. 11th క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయండి. Option 4 Great Andaman, Little Andaman right answer. 12వ ప్రశ్న, భారతదేశంలోని మొత్తం దీవులు, భారతదేశంలోని మొత్తం దీవుల సంఖ్య డిస్టెన్స్ ఐలాండ్ 240, 247, 204, 194 కిలోమీటర్లు.
దీవుల సంఖ్య 194. ఎన్ని దీవులు ఉన్నాయని? 247. Option 2 right answer. 13వ ప్రశ్న, ఎవరెస్ట్ శిఖరాన్ని నేపాల్లో ఏ పేరుతో పిలుస్తారు? ఎవరెస్ట్ శిఖరాన్ని నేపాల్లో ఏ పేరుతో పిలుస్తారు? Jongma, Komolangiri, Sagarmatha, Chogori. Option 3 Sagarmatha right answer. 14వ ప్రశ్న, మిష్మి కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? మిష్మి కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఉత్తరాఖండ్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, బీహార్. అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి మిష్మి కొండలు. 15వ ప్రశ్న, భారతదేశంలో ఎత్తైన కనుమ ఏది? భారతదేశంలో ఎత్తైన కనుమ ఏది? బుర్జిలా, కారకోరం, ఖార్దుంగ్లా, జోజిలా. ఖార్దుంగ్లా. Option 3 right answer. 16వ ప్రశ్న, ఫిర్ పంజాల్, దౌలాదార్ పర్వత శ్రేణులు ఎక్కడున్నాయి? ఫిర్ పంజాల్, దౌలాదార్ పర్వత శ్రేణులు ఎక్కడున్నాయి? హిమాద్రి హిమాలయాలు, హిమాచల్ హిమాలయాలు, శివాలిక్ కొండలు, ట్రాన్స్ హిమాలయాలు. 16వ ప్రశ్న కామెంట్ చేయండి. హిమాచల్ హిమాలయాలు. Option 2 right answer. 17th question, భారతదేశంలో అతిపెద్ద నది ఆధారిత దీవి. భారతదేశంలో అతిపెద్ద నది ఆధారిత దీవి గోవిందసాగర్, మజులి, బైసాలా, ఏది కాదు. 18th question, Satpura పర్వతాల్లో ఎత్తైన శిఖరం ఏది? సాత్పురా పర్వతాల్లో ఎత్తైన శిఖరం ఏది? Amarkantak, Maikula, Pachmarhi, Dhaulagiri. Option 3 Pachmarhi is the right answer. 19th question, హిమాలయాలు ఏ యుగంలో ఆవిర్భవించాయి? హిమాలయాలు ఏ యుగంలో ఆవిర్భవించినాయి? ప్లిస్టోసీన్, టెర్షియరీ, కేంబ్రియన్, ఏది కాదు.
Tertiary. Option 2 right answer. 20వ ప్రశ్న, సర్వే ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? సర్వే ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? అమృత్సర్, సిమ్లా, డెహ్రాడూన్, త్రివేంద్రం. డెహ్రాడూన్లో ఉంది. సర్వే ఆఫ్ ఇండియా డెహ్రాడూన్లో ఉంది. 21వ ప్రశ్న, కొడైకెనాల్ ఏ కొండల్లో ఉంది? కొడైకెనాల్ ఏ కొండల్లో ఉంది? యాలకుల కొండలు, పళని కొండలు, బాబా బుడాన్ గిరి కొండలు, తమిళనాడు కొండలు. పళని కొండలు. ఆప్షన్ 2 రైట్ ఆన్సర్, పళని కొండలు. 22వ ప్రశ్న, మహేంద్రగిరి శిఖరం ఏ పర్వతాల్లో ఉంది? మహేంద్రగిరి శిఖరం ఏ పర్వతాల్లో ఉంది? వింధ్యా పర్వతాలు, సాత్పుర పర్వతాలు, పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు. ఆప్షన్ 4 తూర్పు కనుమలు రైట్ ఆన్సర్. 23వ ప్రశ్న, ముంబై నాసిక్ను కలిపే కనుమ ఏది? Talaghat, Bhorghat, Palaghat, Kalahatti. Option 2 Bhorghat is the right answer. 24వ ప్రశ్న, సాడిల్ పీక్ ఎక్కడ ఉంది? సాడిల్ పీక్ ఎక్కడ ఉంది? నికోబార్ దీవులు, అండమాన్ దీవులు, సుహేలి దీవులు, మినికాయ్ దీవులు. అండమాన్ దీవులు is the right answer. 25వ ప్రశ్న, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఎక్కడ ఉంది? నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఎక్కడుంది? Chennai, Panaji, Bengaluru, Cochin. Option 2 Panaji right answer. Greeshma ఋతువు కాలం ఏది? గ్రీష్మ ఋతువు కాలం March, April, May, June, July, August, September, October. Option 2 May, June right answer. 27వ ప్రశ్న, భారత వాతావరణ పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది? భారత వాతావరణ పరిశోధన కేంద్రం ఎక్కడుంది? కోల్కతా, హైదరాబాద్, పుణే, బెంగళూరు. ఒకసారి లైక్ చేయండి వీడియోని.
భారత వాతావరణ పరిశోధన కేంద్రం ఎక్కడుంది? పూణేలో ఉంది. 28వ ప్రశ్న, అధిక వర్షపాతం సంభవించే మాసిన్రామ్ ఏ రాష్ట్రంలో ఉంది? అధిక వర్షపాతం సంభవించే మాసిన్రామ్ ఏ రాష్ట్రంలో ఉంది? Manipur, Assam, Nagaland, Meghalaya. Meghalaya is the right answer. 29వ ప్రశ్న, జాతీయ వరద నియంత్రణ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? జాతీయ వరద నియంత్రణ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 1956, 1975, 1954, 1974. 1954 right answer. 30వ ప్రశ్న, భారతదేశంలో ఎత్తైన జలపాతం ఏది? భారతదేశంలో ఎత్తైన జలపాతం ఏది? Dudhsagar, Jog, Rakimkund, Kuntala. Jog is the right answer. 31వ ప్రశ్న, కాలబైశాఖీలు అనే ఋతుపవన ఆరంభ జల్లులు ఏ రాష్ట్రంలో కురుస్తాయి? కాలబైశాఖీలు అనే ఋతుపవన ఆరంభ జల్లులు ఏ రాష్ట్రంలో కురుస్తాయి? ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, అసోం, కేరళ. పశ్చిమ బెంగాల్ రైట్ ఆన్సర్. 32వ ప్రశ్న, లానినో ఎలినోలు ఎక్కడ సంభవిస్తాయి? లానినో ఎలినోలు ఎక్కడ సంభవిస్తాయి? పసిఫిక్ మహాసముద్రం.
భారతదేశంలో అత్యధికంగా వర్షపాతాన్నిచ్చే ఋతుపవనాలు ఏవి? భారతదేశంలో అత్యధిక ఋతుపవనాలు సంభవించే ఒక నిమిషం, వర్షాన్నిచ్చే ఋతుపవనాలు ఆగ్నేయ ఋతుపవనాలు, వాయువ్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. వీడియో బఫర్ అవుతున్నట్టు అనుకుంటున్నా, ఒకసారి చెక్ చేస్తున్నా. భారతదేశంలో అత్యధికంగా వర్షపాతాన్నిచ్చే ఋతుపవనాలు నైరుతి ఋతుపవనాలు. Option 3 right answer. 34వ ప్రశ్న, ఈశాన్య ఋతుపవనాల వల్ల అధికంగా వర్షపాతం పొందే రాష్ట్రం ఏది? ఈశాన్య ఋతుపవనాల వల్ల అధికంగా వర్షపాతం పొందే రాష్ట్రం Kerala, Karnataka, Andhra Pradesh, Tamil Nadu. Tamil Nadu is the right answer. విస్తీర్ణం పరంగా అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? Madhya Pradesh, Chhattisgarh, Mizoram, Uttar Pradesh. Madhya Pradesh is the right answer. 36వ ప్రశ్న, తీర ప్రాంతాల్లో అత్యధికంగా తుఫాన్లకు గురయ్యే రాష్ట్రం ఏది? తీర ప్రాంతాల్లో అత్యధికంగా తుఫాన్లకు గురయ్యే రాష్ట్రం Tamil Nadu, Odisha, Goa, Assam. Odisha is the right answer.
భారతదేశంలో అత్యల్ప వర్షపాతం నమోదయ్యే ప్రాంతం? Ladakh, Bikaner, Leh, Jaisalmer. Jaisalmer is the right answer. 38వ ప్రశ్న, మన దేశంలో అధిక విస్తీర్ణంలో ఉన్న అడవులు ఏవి? మన దేశంలో అధిక విస్తీర్ణంలో ఉన్న అడవులేవి? క్షారజల అరణ్యాలు, సతతహరిత అరణ్యాలు, ఆకురాల్చే అడవులు, చిట్టడవులు. ఆప్షన్ 3 ఆకురాల్చే అడవులు రైట్ ఆన్సర్. 39వ ప్రశ్న, డచిగాం దుప్పి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? డచిగాం దుప్పి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? Uttaranchal, Jammu Kashmir, Bihar, Himachal Pradesh. Jammu Kashmir is the right answer. 40వ ప్రశ్న, అంతర్జాతీయ అటవీ దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? మార్చి 21, మార్చి 22, మార్చి 29, మార్చి 24. మార్చి 21 అంతర్జాతీయ అటవీ దినోత్సవం. 41వ ప్రశ్న, ప్రాజెక్టు ఎలిఫెంట్ను ఎప్పుడు ప్రారంభించారు? 1992, 1991, 1990, 1994. 1992 is the right answer. 42వ ప్రశ్న, మన దేశంలో మొదటి టైగర్ రిజర్వ్ కేంద్రం ఏది? మన దేశంలో మొదటి టైగర్ రిజర్వ్ కేంద్రం ఏది? Kaziranga, Bandipur, Namdapha, Semipal. Bandipur is the right answer. 43వ ప్రశ్న, భారతదేశంలో అత్యధిక విస్తీర్ణంలో ఉన్న నేలలేవి? భారతదేశంలో అత్యధిక విస్తీర్ణంలో ఉన్న నేలలు చిత్తడి నేలలు, ఉండలి నేలలు, నల్ల నేలలు, ఎర్ర నేలలు. ఎర్ర నేలలు ఎక్కువ ఉన్నాయి. 44వ ప్రశ్న, soil and land use survey of ఇండియాను ఎప్పుడు ఏర్పాటు చేసిరు? 1951, 1954, 1958, 1960. 1958 is the right answer. కేంద్రీయ అటవీ నేలల పరిశోధన సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? కేంద్రీయ అటవీ నేలల పరిశోధన సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? Ballari, Kota, Pusad, Ooty. Ooty is the right answer.
చేతివేళ్ల ఆకారంలో జరిగే క్రమక్షయాన్ని ఏమంటారు? చేతివేళ్ల ఆకారంలో జరిగే క్రమక్షయాన్ని ఏమంటారు? వట క్రమక్షయం, వంక క్రమక్షయం, అవనాళిక క్రమక్షయం, వాలు క్రమక్షయం. What is right answer? వంక క్రమక్షయం is the right answer. వరి పంటను ఏ మృతికల్లో అత్యధికంగా పండిస్తారు? వరి పంటను ఏ మృతికల్లో అత్యధికంగా పండిస్తారు? ఎర్ర నేలలు, ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, జేగురు నేలలు. ఒండ్రు నేలలు రైట్ ఆన్సర్. వేదకాలంలో చంద్రభాగగా పేర్కొన్న నది ఏది? వేదకాలంలో చంద్రభాగగా పేర్కొన్న నది Ravi, Chenab, Beas, Sutlej. Chenab right answer. Brahmaputra నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తారు? బ్రహ్మపుత్ర నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తారు? మజిలీ, పద్మ, మేఘన, ఐరావతి. మేఘన is the right answer. దక్షిణ గంగా అని ఏ నదిని పిలుస్తారు? దక్షిణ గంగా అని ఏ నదిని పిలుస్తారు? నర్మదా, తపతి, గోదావరి, కృష్ణ. గోదావరి నది. ఫ్రెండ్స్, ఈరోజు మేబీ బఫర్ అయి ఉంటుంది, కొంచెం సిగ్నల్ ప్రాబ్లం వల్ల వీడియో బఫర్ అవుతూ వచ్చింది. రెగ్యులర్గా అయితే యూట్యూబ్లో లైవ్ క్లాసులు కండక్ట్ చేస్తా టీజీ టెట్కి సంబంధించి. ఖచ్చితంగా లైవ్లోకి రండి. ఈవినింగ్ 7 to 7 classes ఉంటాయి. రెగ్యులర్గా మాట్లాడదాం, మీకున్న సందేహాలు, అదేవిధంగా క్లాసు రెగ్యులర్గా క్వశ్చన్స్ ఆన్సర్. మీరు దీని వివరణ గురించి అయితే ఆలోచించకండి. మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటే క్వశ్చన్ టు ఆన్సర్, క్వశ్చన్ కనిపిస్తుంది, ఆప్షన్స్ కనిపిస్తాయి, ఆన్సర్లు కామెంట్ రూపంలో తెలియజేస్తే కంటిన్యూగా మనం వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. రెగ్యులర్గా అయితే లైవ్లోకి రండి. కొంత బఫర్ అయినట్టు అనిపించింది.